कंस पर धूमलिच्छ वंश पर शेर शिवराज है।
जय भवानी, जय भवानी, जय शिवाजी, जय शिवाजी।
శ్రీరామచంద్రుడివంశవృక్షం. బ్రహ్మ కొడుకు మరీచి మరీచి కొడుకు కాశ్యపుడు కాశ్యపుడి కొడుకు సూర్యుడు సూర్యుడి కొడుకు మనువు మనువు కొడుకు ఇక్ష్వాకువు ఇక్ష్వాకువు కొడుకు కుక్షి కుక్షి కొడుకు వికుక్షి వికుక్షి కొడుకు బాణుడు బాణుడి కొడుకు అనరణ్యుడు అనరణ్యుడి కొడుకు పృథువు పృథువు కొడుకు త్రిశంకుడు త్రిశంకుడి కొడుకు దుందుమారుడు దుందుమారుడి కొడుకు మాంధాత మాంధాత కొడుకు సుసంధి సుసంధి కొడుకు ధృవసంధి ధృవసంధి కొడుకు భరతుడు భరతుడి కొడుకు అశితుడు అశితుడి కొడుకు సగరుడు సగరుడి కొడుకు అసమంజసుడు అసమంజసుడి కొడుకు అంశుమంతుడు అంశుమంతుడి కొడుకు దిలీపుడు దిలీపుడి కొడుకు భగీరథుడు భగీరథుడి కొడుకు కకుత్సుడు కకుత్సుడి కొడుకు రఘువు రఘువు కొడుకు ప్రవృద్ధుడు ప్రవృద్ధుడి కొడుకు శంకనుడు శంకనుడి కొడుకు సుదర్శనుడు సుదర్శనుడి కొడుకు అగ్నివర్ణుడు అగ్నివర్ణుడి కొడుకు శ్రీగ్రవేదుడు శ్రీగ్రవేదుడి కొడుకు మరువు మరువు కొడుకు ప్రశిష్యకుడు ప్రశిష్యకుడి కొడుకు అంబరీషుడు అంబరీషుడి కొడుకు నహుషుడు నహుషుడి కొడుకు యయాతి యయాతి కొడుకు నాభాగుడు నాభాగుడి కొడుకు అజుడు అజుడి కొడుకు దశరథుడు దశరథుడి కొడుకు రాముడ.